శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మార్కండేయుడను అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. అనంతకృష్ణ గారు, శ్రీ బివి నరసింహరాజు గారు, శ్రీ కె మురళీధరరావు గారు, శ్రీ బి రాఘవరావు గారు, శ్రీ శేషాద్రి గారు, నేను శ్రీశైల అరణ్యములలో నెలకొని ఉన్న ఇష్టకామేశ్వరి మాతను అర్చించి ఆ తల్లి సన్నిధిలో తపస్సు, ధ్యానము, పూజ, హోమాదులను ఆచరించుటకు సప్తాహ దీక్షగా వెడల మాస్టర్ గారి సంకల్పమైనది. అమ్మగారికి, తాతగారికి, లక్ష్మణయతీంద్ర గురుదేవులకు ముందుగా నివేదించి వారి ఆశీస్సులను బడసి ఇరవై రెండు ఏడు ఎనభై ఎనిమిదిన ఇష్టకామేశ్వరి మాత సన్నిధికి చేరితిమి. వారము రోజుల పాటు పై కార్యక్రమములలో పాల్గొంటిమి. ఆషాఢ శుద్ధ సప్తమి నుండి పూర్ణిమ వరకు అచట ఉంటిమి. ఆ వ్యవధిలోనే కుంభవృష్టి. అమ్మ సన్నిధిలో ఒక వాగు కలదు. ఆ నీరు తీయనిది. దానిని స్నానపానాదులకు ఉపయోగించితిమి. ఎల్లరూ ఎవరి నివాసములకు వారు వెనుతిరిగి చేరితిమి. ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళారండి. ఏ కారణముననో శేషాద్రి గారికి తప్ప మిగిలిన వారెల్లరికీ తీవ్రమైన చలిజ్వరము సోకినది. అనంతకృష్ణ గారికి ఒక్కసారే సోకినది. మురళీధర్రావు గారికి ఒకటి రెండు మార్లే సోకినది. నేను, రాజుగారు, రాఘవరావు గారు పెక్కుమార్లు ఈ జ్వరమునకు గురి అయితిమి. ఎనిమిది ఎనిమిది ఎనభై ఎనిమిదిన నాకు నూట నాలుగు డిగ్రీల జ్వరము సోకినది. తొమ్మిదిన నూట ఐదు డిగ్రీలకు పెరిగినది. పదవ తేదీ రాత్రిన జ్వరము ఇంకనూ పెరిగి శిరోవేదన అధికమైనది. మెదడుకు సంబంధించిన మలేరియా అట. సుమారు రాత్రి తొమ్మిది గంటల వేళ నేను జ్వర తీవ్రత వలన మత్తులో ఉన్నాను. తాతగారు శ్రీ ప్రభాకర శాస్త్రి గారిని, మాస్టర్ ఎంఎన్ గారిని నా వద్దకు తీసుకుని వచ్చి వారి సన్నిధిని నాకు కల్పించిరి. మువ్వురి ఆశీస్సులు లభించినవి.
పదిన్నర గంటలకు మాస్టర్ ఈకే గారు సాక్షాత్కరించి దీవించిరి. పదకొండు ఎనిమిది ఎనభై ఎనిమిది వారు పుట్టినరోజు. జ్వరములోనే వారి స్మరణ సాగినది. ఆ పిమ్మట జ్వరము నూట ఆరు పాయింట్ ఐదు డిగ్రీలకు పెరిగినది. వరాహమిహిరాచార్యుల వారి ఆదేశము మేరకు భార్య వెంటరాగా గుంటూరు చేరితిని. ప్రియమిత్రులు శ్రీ ఓగిరాల రామచంద్రరావు గారింట బస చేసితిమి. వరాహమిహిరాచార్యుల వారి సూచనలతో వైద్యము సాగినది. పదిహేడు ఎనిమిది అరవై ఆరున పదిహేడు ఎనిమిది ఎనభై ఎనిమిదిన మిత్రులు శివానందము గారు నన్ను కలిసి తాతగారు మీకోసము పరితపిస్తున్నారు అని తెలిపిరి. పద్దెనిమిది ఎనిమిది ఎనభై ఎనిమిదికి జ్వరము చాలా వరకు తగ్గుముఖము పట్టినది. నేను, నా భార్య, రామచంద్రరావు గారు తోడుగా తాతగారిని కలిసితిమి. ఆపాటికే వారు నన్ను తలచుచున్నారు. ఈ సంగతి వారే చెప్పిరి. వారి తలంపు నాకు బలమును కూర్చినది. అది ఏ నాలో ప్రతిఫలించి వారితో సంధానించినది. ఈ మహాత్ముల సన్నిధి చేరుటకు వారి సంకల్పము తోడు కావలయును. షిరిడి సాయిబాబా, జిల్లెళ్లమూడి అమ్మ ఇది ఏ చెప్పిరి. వారి తోడి ప్రేయరు మిక్కిలి తేజోవంతముగాను శక్తివంతముగాను ఉన్నది. రాత్రి ఎనిమిది గంటల వరకు వారితో గడిపి రామచంద్రరావు గారింటికి మరలి వచ్చితిమి. ఆ మరునాడు నార్మల్కు వచ్చినది. నేను నా భార్య కమలతో కలిసి గురజాలకు వెళ్ళగలిగి తిని. జ్వరంలోనున్న వ్యవధిలో రామచంద్రరావు గారిచ్చిన సత్యం శివం సుందరం అను సత్యసాయిబాబా జీవిత చరిత్ర యొక్క మూడు సంపుటములు శ్రద్ధతో చదివి తిని. పంతొమ్మిది ఎనిమిది ఎనభై ఎనిమిదిన నేను నా భార్య గుంటూరు ఎక్స్ప్రెస్ బస్టాండుకు వచ్చాము గురజాల వెళ్ళుటకు. ఇంకనూ బస్సు రాలేదు. ఇరువురము చాలాసేపు నిలబడి ఉంటిమి. అంతలో అకస్మాత్తుగా సత్యసాయీశ్వరులు భౌతిక శరీరముతో దర్శనమొసంగిరి. గుంటూరులో వారికి ఏదైనా కార్యక్రమం మీద వచ్చిరేమో అనుకుంటిని. వెంటనే శిరసును వారి చరణారవిందములకు తాకించి మృక్కి తిని. వారి పాద స్పర్శ సోకి ధన్యుడనైతిని. సత్యసాయిబాబా వారు వచ్చిరని నా భార్యకు చెప్పి తిని. ఇంతలో వారు అంతర్ధానమైరి. తాతగారి సిఫార్సు మేరకు బాబావారు స్వయముగా నా వద్దకు ఏతించి నన్ను ఆశీర్వదించిరి.
దాదాపుగా నూట ఏడు డిగ్రీల జ్వరము సోకిన నా దేహమున మాస్టర్ గారు, తాతగారు, సత్యసాయిబాబా వారు ప్రాణములు నిలిపిరి. నన్ను మృత్యుంజయుడను గావించిరి. వరాహమిహిరాచార్యుల వారి వైద్యము, రామచంద్రరావు దంపతుల ఆదరణ, నా భార్య యొక్క పరిచర్య ఉపకరించినవి. ఇట్లు ఒక మార, రెండు మార్లా, ఎన్నో మార్లు నా ప్రాణములను మాస్టర్ గారు, తాతగారు కాపాడిరి. ఇన్ని మార్లు వరాహమిహిరాచార్యుల వారి దయ ఔషధముల సూచనల ద్వారమున పనిచేసినది. మూడు తొమ్మిది ఎనభై ఎనిమిది స్వప్నమున శ్రీ కాకొల్లు వెంకటస్వామి గారు తేజస్వి అయి కానవచ్చిరి. భక్తులు వారికి జయజయధ్వానములు పలుకుచుండిరి. ఆపై తాతగారు వెంకటస్వామి గారి వద్దకు వచ్చిరి. రెండు పది ఎనభై ఎనిమిది మరలా గుంటూరు వెళ్ళి తిని. అనంతకృష్ణ గారు, వరాహమిహిరాచార్య, చాగంటి సాంబశివరావు గారు, ఒంగోలు నుండి వచ్చిన ఇందిర, రఘురామమూర్తి బావగారు రఘురామమూర్తి బావగారు రామ్మూర్తి గారు, నేను, కమల తాతగారిని కలిసితిమి. ఆపై తెనాలి గురు పూజలలో అనంతకృష్ణ గారు, నేను, కమల, నా ఆత్మీయ సోదరుడు జయరామ శర్మ పాల్గొంటిమి. మాస్టర్ ఈకే గారిని గూర్చి ఆనందోత్సాహములను ప్రసాదించు ప్రసంగమును తాతగారు గావించిరి. నేను కొన్ని పద్యములు పాడితిని. అనంతకృష్ణ గారు, జయరామ శర్మ ప్రసంగించిరి. వారి ప్రసంగములు ఆనంద సంధాయకములైనవి. జయరామశర్మ సదస్యులను గోలోకమునకు కొనివెళ్ళెను. రాత్రికి మేమెల్లరము గుంటూరు చేరితిమి. మరునాడు ఉదయము నేను, నా భార్య గురజాల చేరితిమి. ఆపై గుంటూరు మా చెల్లెలు గారింటిలో తాతగారిని దర్శించుకుంటిని. ఈసారి జనవరి పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో గుంటూరులో మాస్టర్ సివివి గారి గురుపూజోత్సవములను జరిపి తీరవలసినదే అని తాతగారు ఉద్ఘాటించిరి. వారి ద్వారమున వెలువడిన మాస్టర్ సివివి గారి నిర్ణయమే అది. కావుననే తాతగారు అంత దృఢముగా వక్కాణించిరి. తాతగారి వద్ద వీడ్కోలు గైకొని వారితో వారు ఇట్లు అనడివారు. అంటే తాతగారి దగ్గర వీడ్కోలు తీసుకునేటప్పుడు తాతగారు ఇలా అనేవాళ్ళటండి. ఏమనేవాళ్ళు? మనము ఇప్పుడు కలిసి ఉన్నాము, పూర్వము కలిసాం, ఇక ముందు కలుస్తాం, ఎప్పుడు కలిసే ఉంటాం అనేవాళ్ళటండి.
ఇండోరులో అమ్మగారికి పాదపూజ జరిగిన ఘట్టమును తాతగారికి అంతకు పూర్వమే నివేదించి తిని. అప్పుడు తాతగారు చాలా సంతోషించి, మనము ఇంతవరకు అమ్మగారికి పాదపూజ చేయలేదు, ఇండోరు వారు చేసిరి, ఇప్పుడైనను మనము వారి నుండి స్ఫూర్తిగొని అమ్మగారికి పాదపూజ చేయవలసి ఉన్నది అని తీర్మానించిరి. ఇప్పుడు ఎనిమిది పది ఎనభై ఎనిమిదిన తాతగారు ఈ సంగతి మరలా ప్రస్తావించిరి. సమయపాలన యొక్క ప్రాముఖ్యమును వక్కాణించిరి. ప్రభాకర శాస్త్రి గారు భోక్తకు మేతగానికి తేడా చెప్పిరట. భోక్తకి మేతగాడికి తేడా ప్రభాకర శాస్త్రి గారు చెప్పారటండి. దానినే తాతగారు మాకు బోధించిరి. భోక్త అనగా తన కొరకు మాత్రమే ఆహారము స్వీకరించువాడు కాక పది మందికి అందవలెనని భుజించువాడు. భోక్త అంటే ఏంటండి? తన కొరకు ఆహారం స్వీకరి తన కొరకు మాత్రమే ఆహారం స్వీకరించేవాడు కాదటండి, పది మందికి అందాలి ఆహారం అని భుజించేవాడు. బీటలు వారిన నేలపై కుండెడు నీరు పోసినచో ప్రక్కలకు సర్దుకొనును కదా, అట్టివాడు భోక్త. తన ద్వారమున దైవీశక్తి పది మందికి అందుటలో వాహిక అయినవాడు ఇతడు. మేత మేతగాడు అనగా తన కొరకు మాత్రమే తినువాడు. అదండి రొంటికి తేడా. ఈ విషయం చెప్తూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము సత్సంగమే మౌనము అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.